Welcome to Suman TV. Sprouts, మొలకెత్తిన ఆహార ధాన్యాలు, వీటిని తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా పరగడుపున తీసుకోవడం, అదేవిధంగా వ్యాయామం తర్వాత తీసుకుంటే ఇంకా చాలా మంచిదని చెప్తున్నారు. అయితే కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు వీటిని అవాయిడ్ చేయాలని చెప్తున్నారు. ఎస్, వాటి గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ nutritionist, health and wellness coach Shraddha Vyas గారు. నమస్తే మేడం.
నమస్తే.
చాలా రోజుల నుంచి ఇది వింటున్నాం. మనకి ఎక్కడ చూసినా కూడా పార్కులు బయట, గ్రౌండ్స్ బయట, కొన్ని షాప్స్లో కూడా మార్నింగ్ చూడంగానే మనకి కనిపిస్తుంటాయి మొలకెత్తిన విత్తనాలు, స్ప్రౌట్స్, చిన్న చిన్న ప్యాకెట్స్లో. అవి ఎవరెవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు?
హెల్దీ గుడ్ డైజెషన్ వాళ్ళు అందరూ హాయిగా తీసుకోవచ్చు, నో ప్రాబ్లమ్ ఇది. ఓన్లీ కొంతమందికి పువర్ డైజెషన్ ఉన్నప్పుడు, కొంతమందికి కొన్ని ఎలర్జీస్ ఉంటాయి. ఈ స్ప్రౌట్స్లో కూడా కొన్ని ఎలర్జీస్ వస్తున్నాయి. అంటే గ్రీన్ మూంగ్, చనా ఇట్లాంటి సూట్ అవ్వదు కొంతమందికి. రా తీసుకుంటే వాళ్ళు బాయిల్ చేసి తీసుకోవాలి. That is one method. And senior సిటిజన్స్కి కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఎందుకని?
Because వాళ్ళకి బాడీ యాక్టివిటీ ఎక్కువ ఉండదు. ఇట్లాంటి ఫుడ్స్లో కొంచెం గ్యాసెస్ ప్రొడక్షన్ అవుతుంది. తరువాత ఆఫ్టర్ డైజెషన్ ఆ గ్యాసెస్ ఎక్కువ అవుతుంది. ఎస్పెషలీ సీనియర్ సిటిజన్కి. వాళ్ళకి కూడా కొంచెం బాయిల్ చేసి ఇస్తే, లిమిటెడ్ క్వాంటిటీలో ఇస్తే బెనిఫిషియల్.
అంటే ఇప్పుడు ఈ స్ప్రౌట్స్గా మారిన తర్వాత, మొలకెత్తిన తర్వాత వీటిని బాయిల్ చేసి ఇస్తే మంచిది.
For senior citizen or poor digestion వాళ్ళకి.
For senior citizens. Okay.
Normal వాళ్ళు అయితే హాయిగా రా సాలెడ్ లాగా తీసుకోవచ్చు, అది best.
Diabetes, blood pressure, thyroid ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా?
డెఫినెట్లీ అందరు తీసుకోవచ్చు. ఎందుకంటే జర్మినేషన్ వల్ల చాలా మంచి ఎంజైమ్స్ ఉంటాయి స్ప్రౌట్స్ లో. ప్రోటీన్స్ అయితే ఉంది, అది కూడా యాక్టివేట్ అవుతుంది. ఎంజైమ్స్ కూడా ఎక్కువ యాక్టివేట్ అవుతుంది. Antioxidants, anti inflammatory, vitamins, minerals అవన్నీ ఉన్నాయి. ఇమ్యూనిటీ కూడా బెటర్ అవుతుంది. డయాబెటీస్ వాళ్ళు అందరు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం ఇది.
ఓకే. హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
Don't add salt, take directly.
okay, డైరెక్ట్గా తీసుకోవచ్చు.
అది ఒకటి జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ఆ స్ప్రౌట్స్ అంటే మరీ బేల్పూరి లాగా చేసి దాంట్లో మసాలా, సాల్ట్ ఇవన్నీ పెట్టి తీసుకుంటే మరి హైపర్ టెన్షన్ వాళ్ళకి సాల్ట్ కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది.
Okay.
So be careful with the salt.
Salt అనేది మ్యాక్సిమం టేబుల్ సాల్ట్ని అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి, డైరెక్ట్గా తీసుకోవాలి. ఆ న్యాచురల్ ఫ్లేవర్ వచ్చినప్పుడు మనకి సాటిస్ఫాక్షన్, అంటే మన టంగ్కి ఆ న్యాచురల్ ఫ్లేవర్ అలవాటు చేసుకోవాలి మనం. అప్పుడు హెల్దీ ఫుడ్స్ హాయిగా తినొచ్చు.
థైరాయిడ్ ఉన్నవాళ్ళు madam?
Thyroid also they can take. మరి ఆ థైరాయిడ్ మెడికేషన్తో కొంచెం గ్యాప్ చేసి మరి తీసుకోవాలి. That one precaution they have to take. Early morning తీసుకున్నప్పుడు they can take directly.
ఇప్పుడు థైరాయిడ్ ఉన్నవాళ్ళు కొన్ని మనం చెప్తే, మనం రీసెంట్గా కొన్ని వీడియోస్లో కూడా చూసాం, మీరు కూడా చెప్పారు, పంప్కిన్ జ్యూస్ కానీ ఇలా కాకరకాయ జ్యూస్ కానీ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. వీళ్ళు ఫస్ట్ ఎంటీ స్టమక్లో థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవాలంటారు.
టాబ్లెట్ వేసుకున్న తర్వాత అవి తీసుకోవాలా? లేదంటే అవి తీసుకున్న తర్వాత టాబ్లెట్ వేసుకోవచ్చా?
నో, ఫస్ట్ టాబ్లెట్ వేసుకోవాలి. ఆ థైరాయిడ్ యాక్షన్ ఎంప్టీ స్టమక్లోనే అవుతుంది ఆ మెడిసిన్.
ఫస్ట్.
కంపల్సరీ ఫస్ట్ టాబ్లెట్ వేసుకోవాలి. గ్యాప్ చేసి 30-40 మినిట్స్ గ్యాప్ చేసి మరీ ఆ జ్యూస్ తాగొచ్చు.
ఓ.
మరీ కొంచెం గ్యాప్ చేసి మీల్స్ తీసుకోవాలి.
ఇప్పుడు థైరాయిడ్ టాబ్లెట్ వేసుకున్న టైంకి, ఏదైనా మనం బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి లేదా మధ్యలో ఇలాంటివి తీసుకునే టైంకి ఎంత డిఫరెన్స్ ఉండాలి?
అట్లీస్ట్ 40-50 మినిట్స్ గ్యాప్ ఉండాలి మీకు.
టైం ఎక్కువ తీసుకున్నా కూడా పర్లేదా?
పర్లేదు.
ఎక్కువ టైం ఉన్నా కూడా ఇబ్బంది లేదు.
ఫస్ట్ నేనైతే థైరాయిడ్ వాళ్ళకి అదే చెప్తాను, మార్నింగ్ మార్నింగ్ మీరు లేపి వాటర్ తాగాలని అనిపిస్తుంది ఎర్లీ మార్నింగ్, అప్పుడు టాబ్లెట్ తీసుకోండి.
తీసుకోవచ్చా?
ఎంప్టీ స్టమక్ కదా ఎర్లీ మార్నింగ్, అప్పుడు టాబ్లెట్ తీసుకోండి. మరి మీరు రొటీన్ యాక్టివిటీ, వాష్రూమ్ అదంతా చేసి 40 మినిట్స్ అయిపోతుంది, మరి మీరు జ్యూస్ తీసుకోవచ్చు.
ఓ, ఒక 40 Minutes తర్వాత ఇలాంటి జ్యూసెస్ మనం తీసుకోవచ్చు.
That's good. Yes.
సో కంపల్సరీ ఒకే టైం ఫాలో అవ్వాలా? ఒక టైం వేరు వేరు టైం లాంటి ఏదైనా పర్లేదా థైరాయిడ్ టాబ్లెట్ వేసుకునే వాళ్ళకి?
No, timing maintain చేయాలి, ఒకటే టైం మెయింటైన్ చేయాలి, అది కంపల్సరీ.
కంపల్సరీ చేయాలి. ఇప్పుడు ఈ స్ప్రౌట్స్ని తీసుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
As I told you, first thing is lot of anti inflammatory. అంటే మన ఇంటెస్టైన్లో ఏదైనా ఇన్ఫ్లమేషన్ ఉన్నా, ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఈ స్ప్రౌట్స్ వల్ల అది షెడ్ అయిపోతుంది, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, చాలా గుడ్ ఎంజైమ్స్ ఉన్నాయి. ఈ ఎంజైమ్స్ వల్ల కూడా మన డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇమ్యూనిటీ కోసం కూడా చాలా బెనిఫిషియల్ స్ప్రౌట్స్ తీసుకుంటే, ఎందుకంటే ఆ జర్మినేషన్ వల్ల we'll get lot of immunity because of the proteins present in the sprouts. మరి ఇంకొకటి మేతి దానా, ఫెనుగ్రీక్ అంటారు, అది కూడా స్ప్రౌట్ లాగా చేసి తీసుకుంటే very good for diabetes, pre diabetes, weight loss.
ఓహో,
ఎంప్టీ స్టమక్ తీసుకోవాలి అది కూడా.
కానీ అది చేదుగా ఉంటుంది కదా.
అదే ఒక బాధ, కానీ అది అలవాటు చేసుకుంటే that is the best thing actually.
మెంతులు. సో షుగర్ వాళ్ళకి చాలా మంచిది అంటారు.
Even షుగర్ వాళ్ళకి చాలా మంచిది అది. కంపల్సరీ తీసుకోవాలి. కావాలంటే కొంచెం సోంపు కూడా యాడ్ చేయొచ్చు దాంట్లో టేస్ట్ కోసం.
ఆ చేదు అనేది పోవడం కోసం. Okay.
But this mixture you can take, saunf and methi sprouts, అది బెస్ట్ వాళ్ళకి.
కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ స్ప్రౌట్స్ని ఇప్పుడు ఇడ్లీలో మిక్స్ చేయడం, లేదంటే దోశ పిండిలో దాంట్లో మిక్స్ చేయడం అలా తీసుకుంటుంటారు. అలా అయినా తీసుకోవచ్చా?
అలాగైనా తీసుకోవచ్చు, కానీ బెస్ట్ రిజల్ట్స్ మనకి డైరెక్ట్ రా తీసుకుంటేనే better.
Okay.
Second healthy option is mix it in dosa, idli or make it like a bhelpuri something, you can take that also.
So డైరెక్ట్గా తీసుకోలేకపోతున్న వాళ్ళు ఈ ఆప్షన్ ఎంచుకోవాలి.
ఈ ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్ అదే పెట్టండి.
క్వాంటిటీ ఎంత తీసుకోవాలి మేడం?
క్వాంటిటీ యాక్చువల్లీ మన డైజెషన్ ప్రకారంగా సెట్ చేయవచ్చు. నార్మల్ హెల్దీ ఇండివిజువల్ అయితే 1 cup you can take, it comes up to 25 grams something. Me protein requirement అంతా ఫుల్ఫిల్ అవుతుంది. కావాలంటే స్ప్రెడ్ అవుట్ కూడా చేయవచ్చు.
పెంచుకోవచ్చు.
అంటే ఒకేసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాదు, మీల్స్లో కూడా సాలెడ్తో కలిపి తీసుకోవచ్చు.
అదే ఓహో! అలా కూడా. ఓకే.
ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకోవచ్చు. దినమంతా స్ప్రెడ్ చేసి తీసుకుంటే కూడా బెటర్.
సో మార్నింగ్ అయినా తీసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ అయినా, ఈవినింగ్ అయినా కూడా స్నాక్ లాగైనా కూడా తీసుకోవచ్చు.
ఎస్.
అంతేగాని ఒక ఓన్లీ ఎర్లీ అవర్స్లోనే ఎంప్టీ స్టమక్లోనే తీసుకోవాలని రూల్ అయితే ఏం లేదు.
రూల్ అయితే లేదు. బెస్ట్ రిజల్ట్స్ ఎర్లీ మార్నింగే వస్తున్నాయి. కానీ even lunch and meal also is good.
Okay madam, thank you madam.
Thank you.